రైతు సోదరులకు నమస్కారం. మాది ముక్తాపూర్ గ్రామము, భూదాన్ పోచంపల్లి మండల్, యాదాద్రి భువనగిరి జిల్లా. నా పేరు వచ్చి ఇడమోని అంజయ్య యాదవ్. నేను గత సంవత్సరం నుంచి కిసాన్ సాబ్ అనే సేఫ్జిన్ వారి కిసాన్ సాబ్ అనే వరి వంగడం ఎంచుకున్నాను. దాంట్లో భాగంగా ఇప్పుడు ఇది మీరు చూస్తున్నటువంటిది ఈ ఫీల్డ్ 18 రోజుల నారే నాటినాను నేను. ఇప్పుడు 10 రోజులు అవుతుంది నాటి. దీని ముందు ముందు ఇది ఎలా వస్తుంది, దీని దిగుబడి ఏంది, మనకు రోగాలని తట్టుకుంటుందా తట్టుకోదా, ఫర్దర్గా దీన్ని కంటిన్యూగా అన్ని వీడియోలు కూడా చేస్తాము.
ఓకే.
చేసి నేను అట్లాగే నేను డీలర్గా కూడా ఉన్నాను ఇదే ముక్తాపూర్ గ్రామంలో శ్రీ ఆంజనేయ ట్రేడర్స్ అని. ఎందుకంటే రైతులకు నాణ్యమైన విత్తనాలు అందజేయాలనే ఉద్దేశంతో దీని యొక్క దిగుబడి కూలంకషంగా పరిశీలించి మీకు దీనికి వీడియోలు అనుగుణంగా దీని కంటిన్యూ వీడియోలు పెట్టి రైతు సోదరులకు తెలియజేస్తాను.
ఓకే అండి, thank you. చూసుకోవచ్చండి, ఈయన స్వయాన డీలరు అండ్ రైతు. సో ఈయన ఏం చెప్తున్నాడు అని అంటే నెక్స్ట్ వీడియోలలో కూడా ఈ కిసాన్ సాబు గురించి మరింత కూలంకషంగా ప్రతిదీ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, రైతు సోదరులకు మేలా కాదా అనే విషయాలు కూడా చివరి హార్వెస్ట్ డే వరకు కూడా మరిన్ని వీడియోలు కూడా అప్డేట్ వస్తూనే ఉంటాయి మీకు. Thank you, thank you so much.